ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. నా పేరు డాక్టర్ బి విజయశ్రీ, కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి మండలం, తిరుపతి జిల్లా, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం నందు గృహ విజ్ఞాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనం ఈరోజు టొమాటో పోషక ప్రయోజనాలు, ఆరోగ్య ప్రయోజనాలు గురించి మాట్లాడుకుందాం. టొమాటో చూసినట్లయితే ఇది సొలనేసి కుటుంబానికి చెందినది. దీని బొటానికల్ పేరు సొలనం లైకోపెర్సికంగా పేర్కొనవచ్చు. టొమాటో వృక్షశాస్త్రపరంగా పండు అయినప్పటికీ వినియోగపరంగా సాధారణ కూరగాయగా పరిగణిస్తారు. భారతదేశంలో టొమాటోలు అన్ని ప్రాంతాల్లో విస్తృతంగా పండిస్తారు. ఖరీఫ్, రబీ మరియు వేసవి సీజన్లో కూడా ఈ యొక్క టొమాటో పంటను అన్ని ప్రాంతాల్లో పండించడం జరుగుతుంది. ఈ టొమాటో ప్రపంచంలోనే అత్యధికంగా వినియోగించబడే పోషకాహార కూరగాయల్లో ఒకటి. ఇందులో లైకోపిన్, కెరోటినాయిడ్స్ అంటే బీటా కెరోటిన్, విటమిన్స్ మరియు బయో యాక్టివ్ కాంపౌండ్లు అధికంగా ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా టొమాటోలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వలన అనేక వ్యాధులతో శరీరంలో పోరాడటానికి సహాయపడతాయి. దీని ప్రత్యేక పోషక విలువ కారణంగా దీన్ని ప్రొటెక్టివ్ ఫుడ్గా అంటే రక్షిత ఆహారంగా పరిగణిస్తారు. అంత మాత్రమే కాకుండా టొమాటో రైతు మరియు వినియోగదారులు ఇద్దరికీ కూడా ముఖ్యమైన పంటగా మనం చెప్పవచ్చు. ఇది భారతీయ పాక సంప్రదాయ వినియోగంలో అత్యంత బహుముఖ కూరగాయల్లో ఒక ప్రధానమైనదిగా మాట్లాడవచ్చు. ఇలా చూసినట్లయితే సూప్స్, సలాడ్, ఊరగాయలు, కెచప్లు, సాసులు మరియు అనేక ఇతర విధానాల్లో దీన్ని ఉపయోగిస్తారు. టొమాటో రకాలను చూసినట్లయితే పరిమాణము మరియు ఆకారం ఆధారంగా వర్గాలుగా విభజించవచ్చు. ప్రధానంగా బీఫ్ స్టిక్ టొమాటోలు, పేస్ట్ టొమాటోలు, చెర్రీ టొమాటోలు, టామ్ బెర్రీస్, చిన్న టొమాటోలు, పియర్ టొమాటోస్, ఈ విధంగా వివిధ రకాలైనటువంటి టొమాటోలను మనం మార్కెట్లో చూస్తూ ఉంటాము. ఈ టొమాటోలో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ క్యాన్సర్ గుణాలు అధికంగా ఉన్నాయి. టొమాటోలో పెద్ద మొత్తంలో లైకోపిన్ ఉండటం వలన ఇది ఆరోగ్య ప్రయోజనకారిగా ఎంతో ఉపయోగపడుతుంది. యాంటీ క్యాన్సర్ కారకంగా శరీరానికి ఆరోగ్య ప్రయోజనాలని సమకూరుస్తుంది. అంత మాత్రమే కాకుండా డయేరియా మరియు కాన్స్టిపేషన్ ఈ రెండింటినీ కూడా నివారించడం ద్వారా జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇవి కామెర్లు రాకుండా నివారిస్తాయి. శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలను వాటిని కూడా తొలగించడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా అధిక ఫైబర్ కలిగినటువంటి ఆరోగ్య పదార్థంగా టొమాటోస్ని మనం పరిగణించవచ్చు. టొమాటోలో విటమిన్ సి ఉండటం వలన గాల్ స్టోన్స్ నుండి ఉపశమనం పొందడంలో ఎంతో సహాయపడుతుంది. ఈ టొమాటో రోజువారీ వినియోగం వలన అనేకమైనటువంటి విటమిన్ల మరియు ఖనిజాల అవసరాలను తీర్చడంలో ఎంతో సహాయపడుతుంది. మనం ప్రధానమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాల్ని టొమాటో ద్వారా చూసినట్లయితే మధుమేహం అనేది ప్రస్తుతము ఎక్కువగా వినిపిస్తున్నటువంటి లైఫ్ స్టైల్ డిజార్డర్గా మనం మాట్లాడుకోవచ్చు. ఈ టొమాటోల్లో క్రోమియం అనే ఖనిజ లవణం పుష్కలంగా ఉంటుంది. మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచడానికి ఇది ఎంతో సహాయపడుతుంది.
అట్లాగే టొమాటోలో పొటాషియం ఎక్కువగా ఉండడం వలన, విటమిన్ బి కూడా ఎక్కువగా ఉండడం వలన రక్తాన్ని శుద్ధి చేసి ఒత్తిడి మరియు అధిక కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గిస్తుంది. గుండెపోటు మరియు ఇతర ప్రాణాంతక గుండె సమస్యలు నివారించడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇది యాంటీ క్యాన్సర్ ఏజెంట్గా మనం మాట్లాడుకున్నాము. టొమాటోలో ఉన్న లైకోపిన్ సహజ యాంటీ ఆక్సిడెంట్గా పరిగణించబడుతుంది. ఇది అనేక రకమైనటువంటి క్యాన్సర్ను తగ్గిస్తుంది. క్యాన్సర్ కణాల ఉత్పత్తిని కూడా నియంత్రించడానికి ఎంతో సహాయపడుతుంది. టొమాటోలో ఉండే క్లోరోజెనిక్ ఆమ్లం అనేది సిగరెట్ పొగ ద్వారా వచ్చే క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడి ధూమపానం శరీరానికి చేసే నష్టాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. మనము పోషక ప్రయోజనాలను చూసినట్లయితే దీనిలో పొటాషియం, ఇనుము, భాస్వరం, పీచు పదార్థాలు, బి విటమిన్లు, అనేకమైనటువంటి vitamin E, vitamin A, vitamin C కూడా అధికంగా ఉన్నవి. అంత మాత్రమే కాకుండా ఫ్లేవనాయిడ్లు, ఫినోలిక్స్, యాంటీ ఆక్సిడెంట్లు, anti inflammatory, anti allergy, anti thrombotic లక్షణాలను కలిగి ఉంటుంది. కాబట్టి అనేక హృదయ సంబంధ మరియు క్యాన్సర్ వంటి జబ్బులను తగ్గించడంలో ప్రయోజనకరంగా ఉంటుంది. దీంట్లో ఉన్న బీటా కెరోటిన్ రూపంలో ఉన్న విటమిన్ ఏ మరియు విటమిన్ సి ఎక్కువగా ఉండడం వలన ఇది సహజ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి ప్రమాదకరమైన ఫ్రీ రాడికల్స్ని నియంత్రించడానికి పనిచేస్తుంది. టొమాటోలో ఉన్న విటమిన్స్, మినరల్స్ చూసినట్లయితే రోజువారీ శరీరానికి కావలసినటువంటి విటమిన్ సిలో ఫార్టీ పర్సెంట్ ఒక టొమాటో ద్వారా మన శరీరానికి లభిస్తుంది. ఇందులో సమృద్ధిగా vitamin E, vitamin B six, vitamin K, vitamin E, potassium, magnesium, folate మరియు ఐరన్ కూడా ఉన్నాయి. నరాల ఆరోగ్యం కాపాడుకోవడంలో పొటాషియం ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తుంది. విటమిన్ ఏ కంటి చూపు మెరుగుపరచడంలో మరియు రేచీకటి నివారించడంలో ఉపయోగపడుతుంది. విటమిన్ ఏ బీటా కెరోటిన్ అధికంగా ఉండడం వల్ల ఇది ఏర్పడుతుంది. ఇది శక్తివంతమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్. మనం న్యూట్రిషన్ ప్రొఫైల్ చూసినట్లయితే ఎనిమిది వందల ముప్పై మూడు ఐయూస్ ఉన్నటువంటి విటమిన్ ఏ టొమాటోలో ఉంది. వంద గ్రాముల టొమాటోలో విటమిన్ కే ఏడు పాయింట్ తొమ్మిది మైక్రోగ్రామ్స్ ఉంది. నియాసిన్ జీరో పాయింట్ ఆరు micrograms, vitamin B six point one micrograms, అట్లాగే పద్దెనిమిది కిలో క్యాలరీస్ కూడా వంద గ్రాముల టొమాటోలో పొందుకోవచ్చు. ఈ విధంగా మనం చూసినట్లయితే టొమాటో ఉత్పత్తి పరంగా మరియు వినియోగం పరంగా ఎంతో అత్యధికమైనటువంటి ప్రాచుర్యాన్ని పొందుకుంది. ఈ విధంగా టొమాటో ద్వారా కలిగినటువంటి అనేకమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు మరియు పోషక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో దొరికేటువంటి ఈ యొక్క టొమాటోని రైతులు, మహిళలు, యువత అందరూ కూడా ఆరోగ్యం కొరకు వినియోగించుకోవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.